శ్రీ గురుభ్యో నమః. వచన రామాయణ పారాయణం ఆరో రోజులో మూడో భాగం. విభీషణ నిష్కాసనము అంటే వెడలగొట్టుట. అది వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన. శ్రీ మహాదేవుడు ఇట్లు పలికిన, ఓ పార్వతి, లంకలో దేవతలకు కూడా చేయరానిదైన ఒకే ఒక్క హనుమంతునితో చేయబట్టు చూచి రావణుడు సిగ్గుపడి కొంచెం తల వంచుకుని తన మంత్రులందరినీ రావించి ఈ మాట పలికెను. హనుమచ్చే చేయబడిన కార్యము మీ అందరి చేతను చూడబడినదే కదా. ప్రయత్నపూర్వకంగా ఏది చేసినా నాకు హితము కలుగును, అట్టి కర్తవ్య కర్తవ్యము మనకు ఏముండునని మంత్ర విష మంత్ర మంత్ర విశారదులకు మీరందరూ మంత్రాంగము చేదురుగాక. రావణుని మాట విని రాక్షసులు అతనికి ఇట్లు చెప్పిరి, లోకములన్నింటినీ రణములో జయించిన మీకు దేవా రాముని గురించి భయమెందులకు? హనుమంతునిచే జరిగిన అవమానమంతయు కేవలము మా ఉపేక్ష వలనే చేయబడినది. వీడు వానరుడు, వీని ఎందు మా పౌరుష ప్రదర్శనలు ఎలా అని మిన్నకుంటిమి. అంతే, మేము అజాగ్రత్తగా ఉండుటచే హనుమంతుడు మమ్మల్ని వంచించినాడు. అంతేగాని ఈ పరాభవం వలన జరిగినదేమి? వాని సంగతి మాకు ముందే తెలిసి ఉండిన ప్రాణముల ప్రాణములతో ఎటు పోయేవాడు పోయేవాడు కుంభకర్ణుడు రాక్షసేశ్వరుడు రావణునికి ఇట్లు చెప్పాను, అన్నా, నీ చేత జరిగిన ఈ కర్మాచరణము కేవలము మీ నాశనము మీ నాశనం కొరకే సుమా. నీ అదృష్టమేమనగా మహాత్ముడకు రాముని కంట నీవు పడకుండుట. రావణ, రాముడే నిన్ను చూసి ఉండినా నీవు ప్రాణములతో తిరిగి వచ్చి ఉండేవి వాడవు కావు. రాముడు మానవుడు కాడు, సాక్షాత్తుగా దేవుడు, అవ్యయుడుగు నారాయణుడు, సీత భగవతికు లక్ష్మి, యశస్వినికు రామపత్ని, సౌందర్య రాశికు నామే సకల రాక్షస కుల నిర్మూలనకై నిర్మూలనకై నీ చేత కొని రాబడినది. ప్రభు, తెలియని తనము చేత ఏ అనుచిత కార్యము నీ చేత ఇంతకుముందు ఇంతకు ముందు చేయబడినదో దానిని అంతయు నేను చక్కబరుతును.
స్వస్థచిత్తుడు వగుము. కుంభకర్ణుని మాటలు విని ఇంద్రజిత్తు ఇట్లనెను, దేవా, నాకు ఆనతీయము ఆనతనీయము. రాముని లక్ష్మణుతో సుగ్రీవుని వానరులందరితో హతమార్చి తిరిగి నీ సన్నిధికి వచ్చేదను. అంతటి విభీషణుడు అతడికి వచ్చి రావణునికి నమస్కరించి నిర్మల బుద్ధి కలవాడు కనుక అప్రమత్తుడై ఇట్లు పలికెను. అన్నా, దేవాధిపుడగు బ్రహ్మ నుండి గాని శంకరుని నుండి గాని రాముని నుండి ప్రాణములతో బయటపడజాలవు. కనుక రాజా, సీతను గొప్ప ధనరాశులతో సత్కరించి అభిరాముడు రామునికి ఇచ్చివేసి నీవు సుఖముగా ఉండుము. ఈ మాటలు విన్న రావణుడు ఇట్లను, నాచే అనుగ్రహింపబడిన నాకే విరుద్ధముగా ప్రవర్తిస్తున్నావు. అంతేకాకుండా రావణుడి చేత పరుషముగా నిందించబడి సర్వమును వదిలిపెట్టి పరిపూర్ణ మనోరథుడై మహద్భాగ్యుడై శ్రీరామ పాదారవింద సేవా తత్పరుడై విభీషణుడు వెడలిపోయాను. విభీషణ శరణాగతి సేతుబంధనం. శ్రీ మహాదేవుడు ఇట్లు పలికిన పార్వతి. అనంతరం మహాభాగ్యశాలి విభీషణుడు తన నలుగురు మంత్రులతో వచ్చి ఆకాశమునందే రాముని సమక్షం నిలిచి ఉండెను. అతడు ఎలుగెత్తి ఇట్లను, ఓ స్వామి రామా, రాజీవలోచన, నీ భార్యాపహారకుడవు రావణుని తమ్ముడునగు విభీషణుడని నన్ను అందురు. అన్నచే ఇంటి నుండి వెడలగొట్టబడేదిని, నిన్నే శరణు కోరితిని. దేవా, ఆ అజ్ఞానికి నా చేత హితము చెప్పబడినది. వైదేహికు సీతను రాముని కడకు చేర్చమని పదే పదే హెచ్చరించినను కాలపాశమున చిక్కి విననే లేదు. నన్ను వధించుటకై కత్తి దూసి ఆ రాక్షసురాధముడు తరిమి కొట్టినాడు. అందువలన వెంటనే నా నలుగురు మంత్రులతో భయము కారణమున నిన్నే సంసారం నుండి విడిపడుటకు మోక్షార్థినై శరణు జొచ్చితిని. విభీషణుని మాట విని సుగ్రీవుడు ఇట్లను, రామా, ఇతడు మాయావి రాక్షసాధముడు, సీతను హరించిన రావణునికి తమ్ముడు. అవకాశం చూచి మనలను వధించగలడు. నా కానతినిమ్ము, వానరులతో కూడి వీడిని చంపుదుముగాక. రామా, నా కిటుల తోచుతున్నది, నీ మనసున నిశ్చయించినది తెలుపుము. అంతటి రాముడు చిరునవ్వుతో, కపిశ్రేష్ఠ, నాచే అతనికి అభయం ఇయ్యబడినది. వేగమే ఆ రాక్షసుని కొనిరమ్ము. ఎవరైనను ఒక్క మారైనను నన్ను శరణాగతి చేసి నేను నీవాడను అని యాచించిన సర్వభూతముల నుండి అతనికి అభయమును ఇచ్చేదను.
ఇది నా వ్రతము. రాముని మాటలు విని సుగ్రీవుడు ఆనందముతో ఉప్పొంగిన మనసు గలవాడై అంతటా విభీషణుని స్వయంగా కొనివచ్చి రాఘవుని దర్శింపజేసెను. రాఘవునికి విభీషణుడు సాష్టాంగముగా ప్రణామములు ఆచరించి ఆనందముతో గద్గదమైన వాక్కులతో పరమభక్తియుతుడై రాముని లక్ష్మణాయుతుని అంజలి ఘటించి స్తోత్రం చేయుటకు ఆరంభించెను. విభీషణుడు ఇట్లు పలికెను: రామా రాజేంద్ర నమోస్తు, సీతామనోహర నమః, చండకోదండధారి నమోస్తు, భక్తవత్సల నమస్కారం, రామునికి సుగ్రీవ మిత్రునికి రఘుపతికి నమస్కారం. నిన్ను నిర్గుణునిగా జన్మరహితునిగా వైష్ణవులకు వారు తెలుసుకుని మోక్షం అందుతూ ఉన్నారు. మీ నీ పాద సద్భక్తియగు నిచ్చెనను పొంది ఓ రాఘవ, జ్ఞానయోగమును సౌధమును ఈశ్వర నేను అధిరోహింపదలుచుతూ ఉన్నాను. సీతాపతికి నమస్కారము, కారుణికోత్తముడు రామునికి నమస్కారము, రావణ శత్రునకు నమస్కారము. భవసాగరం నుండి నన్ను కాపాడుము స్వామి. అంతటి భక్తవత్సలుడు శ్రీరాముడు అత్యంత ప్రసన్నుడై ఇట్లను, నీకు భద్రముగాక, నీవేది వాంఛింతువో కోరుదువో ఆ వరము కోరుకొనుము. నేను వరప్రదాయకుడను. విభీషణుడు ఇట్లను దుర్ధన్యుడను కృతకృత్యుడను. రాఘవ, కర్మబంధ వినాశము కొరకైన భక్తి లక్షణయుతముగు నీ తత్వజ్ఞానమును పరమార్థరూపమైన నీ ధ్యానమును కూడా నాకు ప్రసాదించుము. రాజేంద్ర రామ, విషయములచే లభించు సుఖము నేను సుఖమును నేను కోరను. నీ పాదకమలములందు నిత్యము తగిలియుండు భక్తి మాత్రమే నాకెప్పుడు ఉండుగాక. రఘునాథుడు తథాస్తు అని పలికి విభీషణుడితో మరలా ఇట్లను, నీకు శుభమయ్యడు. నా నిశ్చితమగు ఒక రహస్యమును నీకు తెలిపెదను వినుము. ప్రశాంతులు, యోగులు, వీతరాగులు అయిన నా భక్తుల హృదయములలో నిత్యము సీతాసమేతుడనై ఉందును. ఇది నిస్సంశయము. అందువలన నీవు సర్వదా శాంతుడవై సర్వదోష వివర్జితుడవై నన్ను నిత్యము ధ్యానించి ఘోర సంసార సాగరం నుండి మోక్షం పొందెదవు. నన్ను ఆనందింపచేయుటకు నా అత్యంత ప్రీతికరమగు ఈ స్తోత్రమును పఠించువాడు, లిఖించువాడు, వినువాడును నా స్వారూప్యమునే పొందును. ఇట్లు చెప్పి లక్ష్మణునితో నా సందర్శ ఫల సందర్శన ఫలమును ఇతడు ఇప్పుడే చూచుగాక. సాగరం నుండి జలమును కొనిరమ్ము, లంకకు ఇతని రాజుగా అభిషేకించెదను. సూర్యచంద్రులు భూమి నిలిచినంత వరకు కాలంలో కాలము లోకమునందు నా కథ ప్రచురితమగునంత వరకు ఈతడు రాజ్యము పాలించుగాక.
ఇట్లు చెప్పి లక్ష్మణుడితో కలశముతో తీర్థం తెప్పించి రమాపతి రాముడు మంత్రుల చేత ప్రత్యేకముగా లక్ష్మణుని చేత లంకారాజ్యాధిపత్యార్థమై పట్టాభిషేకము చేయించింది. అందరి వానరులు సాధు సాధు అని ప్రశంసించిరి. సుగ్రీవుడు కూడా విభీషణుడు కౌగలించుకుని, విభీషణ, మనము అందరము పరమాత్మ రామునికి రా కింకరులము. అందు అందు అందునను భక్తి చేత రామునిచే అనుగ్రహం అనుగ్రహింపబడిన వాడు ఒకటి చేత నీవు ముఖ్యుడు. రావణ వినాశమునందు నీవు తప్పక సాయపడవలయను. విభీషణుడు ఇట్లను, పరమాత్ముడు రామునికి నేనేమి సాయ సాయ సాయం ఇయ్యగలను? నిష్కల్మషముగా భక్తిశక్తిగా శక్తివంచన లేక దాస్యం మాత్రం చేయగలను. ఈ సమయమునందు రావణుని చేత పంపబడిన శుకుడు మహారాక్షసుడు ఆకాశమునందు నిలిచి సుగ్రీవునికి ఈ మాట చెప్పాను. రాక్షసరాజుకు రావణుడు నీకు భ్రాత, అతడు నీకు ఈ మాట చెప్పాను. సుగ్రీవ, నీవు సర్వ సద్వంశమును పుట్టినవాడవు, వనచరులకు రాజు, నాకు సోదర సమానుడు. నీకు నా వల్ల అపకారం జరగలేదు. రాజపుత్రుని భార్యను నేను అపహరించినా నీకేమి నష్టము? నీవు నీ వారితో కిష్కిందకు పొమ్ము. లంకానగరము దేవతలకే పొందని అసాధ్యం. అట్టేడ మానవులతో అల్పసత్వులకు వానర యోధులతో సాధ్యమా? ఇట్లు సందేశం వినిపించుతుండగానే వానరులు అతన్ని చుట్టుముట్టి కొట్టసాగిరి. శుకుడు శుకుడు రామునితో, ప్రభో రాజేంద్ర, దూతలను ఎవరూ ప్రహరించరు, వానరులను బెదిర బారింపుము. రాముడి మాట శుకుని పరివేదనము విని ఆ వానరులందరినీ అతనిని చంపవద్దు అనుచు వారించెను. మరలా శుకుడు ఆకాశమునకు ఎగసి సుగ్రీవుని తిట్టును, రాజా, నేను పోయేదను, దశగ్రీవునికి ఏమి చెప్పుదును తెలుపు. సుగ్రీవుడు ఇట్లను, రాక్షసాధమా, నా ప్రయత్నం చేత సపుత్ర బలవాహనముగా నా సోదరుడు వారు ఎటులను నీవును అటులనే నా చేత వజ్రుడవు. చెప్పుము, నా రామచంద్రుని భార్యను అపహరించి నీవు ఎటుపోగలవు అని రామాజ్ఞ చేత శుకుని బంధించి తన రక్షణ ముందు ఉంచెను ఉండనిచ్చెను. అంతకుముందే శార్దూలుడు రాక్షసుడు కపిసేనావానర కపిసేనావారమును చూచి రావణునికి యథాతథముగా వివరించింది. అంతటి రావణుడు దీర్ఘ ఆలోచనలో నిమగ్నుడై మందిరంలోనే నిట్టూర్చుతూ ఉండెను. అట రక్తాంకనేత్రుడు రామభద్రుడు సముద్రమును పరికించి అనగా లక్ష్మణ చూడుము, నేను దర్శించు నిమిత్తమై ఈతని దరి ఈతని దరిచేతిని, కానీ నన్ను చూచుటకైన దుష్టుడు ఈ సాగరుడు రాలేదు. మహాబాహు, నేను ఇప్పుడే సాగరమును శోషింపజేయుదును. వానరులు అలసట లేకుండా పాదములతోనే నడిచి పోగలరు అని పలికి క్రోధమున కనులెర్రబార ధనస్సును ఆరోపించి తోణీరము నుండి బాణము వెడలు దిగిచి కాలాగ్ని సదృశ ప్రభావము దాన్ని సంధించి ఆకర్ణాంతం లాగి రాముడి ఈ మాట చెప్పింది. రాముని శరవిక్రమమును సర్వభూతములు చూచుగాక నదీపతి యగు రా సాగర్ని ఇప్పుడే దీనితో భస్మీపటలము చేయుదును. రాముడు ఇట్లు పలుకుతూ ఉండగానే సాగరుడే దివ్యదారూపధరుడై తనలోని దివ్య రత్నములను కరములను నింపుకొని రాముని పాదారవిందముల కడ పుష్కలముగా ఉపాయనములుగా ఉంచి సాష్టాంగ నమస్కారం చేసి రక్తాంతలోచనుడు రామునితో, రామా జగన్నాథ త్రైలోక్య రక్షక రక్షింపుము రక్షింపుము. రామా, నీచే సమస్త జగత్తు సృష్టించబడు వేళ నేను జడునిగా సృష్టించబడుతుంది. దేవ నిర్మితముగ స్వభావమును అన్యథా మార్చుటకు శక్తి ఎవరికుండును? స్థూలములకు పంచభూతములు స్వభావసిద్ధముగా జడములు. నీచే సృష్టించబడిన ఇవి అన్నీ నీ ఆజ్ఞను ఉల్లంఘించవు. రామా, భూతములు తమ అహం సహంకారం సహంకారం జన్మించి జన్మించును, కానీ నీవు నిర్గుణుడు నిరాకారుడు. రామా భూతేశ, నీకు శరణు, నీవే శరణుడు. నాకు అభయమునిమ్ము, లంకకు పో మార్గం ఇచ్చేదను. ఇక్కడ విరామం.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.